Hi hello friends, welcome to my channel Ismart Indraja369. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారు కోరుకుంటున్నాను. ఈరోజు నిమ్మకాయ చట్నీ నేను మా అమ్మమ్మ కలిసి తయారు చేయబోతున్నాం.
నిమ్మకాయ చెట్ని ఎలా తయారు చేస్తారో ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. మేము ముందుగా మీడియం సైజు నిమ్మకాయలు 100 నిమ్మకాయలు తీసుకున్నాము. ఆ నిమ్మకాయలను శుభ్రంగా కడిగి ఆరబెట్టి నీళ్ళ తడి లేకుండా ఇలా తుడుచుకొని ప్రక్కన పెట్టుకోవాలి. ఒక బేషన్ తీసుకొని అందులో అర కేజీ ఉప్పు, మెత్తటి ఉప్పు వేసుకోవాలి. మాకు 100 నిమ్మకాయలకు అర కేజీ ఉప్పు సరిపోతుంది ఫ్రెండ్స్. నిమ్మకాయలు 100నే కాకుండా మీరు 30, 50 నిమ్మకాయలు కూడా తీసుకొని నిమ్మకాయలు చట్నీ పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. మనం తీసుకున్న అర కేజీ మెత్తటి ఉప్పులో 2 టీ స్పూన్లు పసుపు వేసుకోవాలి. తర్వాత ఆ 100 నిమ్మకాయలను నిలువుగా ఇలా ఒక్కొక్కటి 4 ముక్కలుగా కోసుకోవాలి. ముందుగా బేషన్లో పోసుకున్న అర కేజీ మెత్తటి ఉప్పు, 2 స్పూన్లు పసుపులో మనం కోసిన నిమ్మకాయ ముక్కలను వేసుకోవాలి. ఇలా నిమ్మకాయ ముక్కలను కోసి ఆ బేషన్లో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
తర్వాత ఇలా కోసిన నిమ్మకాయ ముక్కల నుండి గింజలను తీసివేయండి. నిమ్మకాయలో ఉండే గింజలు తొలగించకపోతే పంటి కింద పడి మనం తినేటప్పుడు చేదుగా ఉంటుంది ఫ్రెండ్స్. నిమ్మకాయ చట్నీ రుచి కూడా పోతుంది ఫ్రెండ్స్. ఇలా గింజలు తొలగించిన నిమ్మకాయ ముక్కలను ఉప్పు పసుపులో బాగా కలుపుకోవాలి. నిమ్మకాయ ముక్కలకు పసుపు ఉప్పు పట్టేటట్టు ఇలా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత నిమ్మకాయ చట్నీ పాడైపోకుండా మెంతిపిండి ఒక స్పూన్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా నిమ్మకాయ ముక్కలకు పసుపు ఉప్పు మెంతిపిండి పట్టేలా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఆ నిమ్మకాయ ముక్కలను ఒక జాడీలో కానీ ఒక డబ్బాలో కానీ వేసుకొని మూత పెట్టుకోవాలి. వారం తర్వాత ఒకసారి ఆ జాడీ మూత తీసి ఒకసారి ముక్కలను గంటెతో ఇలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ ఇంకొక వారం తర్వాత నిమ్మకాయ ముక్కలను జాడీలో నుంచి బేషన్లోకి వేసుకొని ఆ నిమ్మకాయ ముక్కలలో కారం పావు కేజీ వేసుకొని, లేదా కారం సరిపోకపోతే మీకు సరిపోను కారం ఆ నిమ్మకాయ ముక్కల్లో వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఆ నిమ్మకాయ ముక్కలకు కారం పట్టేలా బాగా నెమ్మదిగా ఇలా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న నిమ్మకాయ ముక్కలను తాలింపు వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ నిమ్మకాయ చట్నీ పెట్టడానికి నిమ్మకాయలు కోసి ఉప్పు, పసుపు, మెంతిపిండి కలిపిన రోజు నుండి కారం కలిపి రోజుకి 15 రోజులు వ్యవధి ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, రుచికరమైన నిమ్మకాయ చట్నీ రెడీ అయింది. మీరు కూడా ఈ నిమ్మకాయ చట్నీని ఒకసారి ట్రై చేసి చూడండి.
ఇది ఫ్రెండ్స్, ఈ నిమ్మకాయ చట్నీ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.